అన్నదాతలందరికీ నమస్కారము. ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంటు ఎలక్షన్ల ముందు కేవలం అన్నదాతలకు ఎన్ని హామీలు ఇచ్చింది, అందులో ఎన్ని నెరవేర్చింది, కింది స్థాయి వరకు ఎన్ని హామీలు పోయాయి, ఇంకా ఎన్ని హామీలు మర్చిపోయింది, అసలు ఆ హామీలు గుర్తున్నాయా లేదా, నెరవేర్చేటువంటి ఉద్దేశంలో ఉందా లేదా అనేటువంటి పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు చూడండి. అసలు రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతలను ఏ విధంగా మభ్యపెడుతుంది అనేటువంటి దాని గురించి కూడా మనం ఒకసారి మాట్లాడుకుందాం. చాలా మంది అన్నదాతలు అయితే కాంగ్రెస్కు ఓటేయడానికి మెయిన్ కారణం ఏంటంటే Raithu భరోసా. రైతు భరోసా ఒక ఎకరాకు 7,500 రూపాయలు ఒక పంట కాలానికి ఇస్తాము, సంవత్సరానికి మేము 15,000 రూపాయలు ఇస్తాము, గత ప్రభుత్వం అయితే కేవలం 10,000 రూపాయలే ఇచ్చేది అని చెప్పేసి చెప్పారు. అది మెయిన్. ఇంకొకటి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తాము. మరొక హామీ ఏంటి అంటే వ్యవసాయ కూలీలకు కూడా మేము 12,000 రూపాయలు ఇస్తాము సంవత్సరానికి అన్నారు. అదేవిధంగా కౌలు రైతులకు కూడా మేము 15,000 రూపాయలు ఇస్తామని అన్నారు. ఇంకొక హామీ ఏంటయ్యా అంటే వరికి 500 బోనస్ అన్నారు. కానీ మళ్ళీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాతకి కేవలం మేము సన్న వడ్లకు మాత్రమే 500 బోనస్ ఇస్తామన్నారు. ఇగో ఇక్కడనే మాట మార్చారు. మరి ఓకే, ఈ బోనస్ విషయం పక్కన పెట్టుకుంటే మరి ఈ రైతు భరోసా ఏమైంది, ఈ రుణమాఫీ ఏమైంది అనే దాని గురించి మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. అదేవిధంగా ఈ కౌలు రైతులు ఏడవాయే, ఈ వ్యవసాయ కూలీలు ఏడవాయే, మరి వాళ్లకు ఈ యొక్క వాళ్ళు చెప్పినటువంటి అమౌంట్ ఈ 5 ఏళ్ల కాలంలో అందేనా? అది ఇక రాష్ట్ర ప్రభుత్వమే చెప్పాలి, మరి వాళ్ళకు ఇత్తరా ఇయ్యరా, అందేనా లేదా అని. ఇక మొట్టమొదలు మనకు రుణమాఫీ గురించి చెప్పుకుందాం. ఎందుకంటే ఫస్ట్ ఫస్ట్ రాష్ట్ర ప్రభుత్వం ఎక్కగానే అన్నదాతలకు మొదలుపెట్టింది ఏంటిదా అంటే కేవలం రుణమాఫీ అనేది మొదలుపెట్టింది కదా. రుణమాఫీ గురించి మొట్టమొదటి మాట్లాడుకుందాం మనం. రాష్ట్ర ప్రభుత్వం అయితే 2 లక్షల లోపు ఉన్నటువంటి రుణాల మాఫీ చేస్తామన్నారు. 3 దఫాలలో దగ్గర దగ్గర 22 లక్షల మందికి మేము 18,000 కోట్లు కేటాయించడం, వాళ్ళకు మాఫీ చేశామన్నారు. ఆ తర్వాతకి మళ్ళీ వాళ్ళే కొన్ని సాంకేతిక కారణాల వల్ల మేము ఒక 5 లక్షల మందికి చేయలేకపోయినామన్నారు. అసలు టోటల్గా 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళు 22 లక్షలు ఉన్నారు. మరి 18,000 కోట్లు పెట్టి 22 లక్షల మందికి చేసినామని ఫస్ట్ చెప్పి, తర్వాత ఒక 5 లక్షల మందికి కొన్ని సాంకేతిక కారణాల వల్ల కాలేదని మళ్ళీ వాళ్ళే చెప్పారు. దానికి ఒక డేట్ ఇచ్చిర్రు, ఆ డేట్ అయిపోయింది, మళ్ళీ డేట్ ఇచ్చిర్రు, అయిపోయింది, దగ్గర దగ్గర 2-3 సార్లు అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు డిసెంబర్ లాస్ట్ వరకు ఖచ్చితంగా మేము 2 లక్షల లోపు రుణమాఫీ చేస్తాము, 13,000 కోట్లు కేటాయించామని చెప్పేసి అది కూడా రాష్ట్ర ప్రభుత్వమే చెప్పింది. ఇక రుణమాఫీ సగానికి ఆగినట్టేనా? ఓకే. మళ్ళీ వాళ్ళు ఏమన్నారంటే 2 లక్షల పైన ఉన్న రుణాలను కూడా మేమే మాఫీ చేస్తాము, ఆ పైన మొత్తం మీరు కట్టుకుంటే కింది మొత్తం మేమే మాఫీ చేస్తామన్నారు.
అయితే కొంతమంది అన్నదాతలు పాపం అప్పో సప్పో చేసుకొని ఆ మీది పైసలు ఏవైతున్నాయో అవి కట్టిరు. ఇక మరి కట్టినాక వాళ్ళు ఊరుకుంటారా? మరి మాది మాఫీ ఎప్పుడు చేస్తారు, మాది మాఫీ చేస్తారు అంటే ఈ 2 లక్షల లోపు, లక్ష లోపు ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి కాలేదు. ఇక 2 లక్షల పైన ఉన్న వాళ్ళ పరిస్థితి ఇక అది ఆ దేవునికే తెలియాలి. ఇది ఇట్లున్నదా? ఇప్పుడు ఏంది రుణమాఫీ గురించి ఇది. ఇక మళ్ళా Raithu barosa, Raithu barosa ఏమన్నారయ్యా? మొట్టమొదటి వాళ్ళు ఎక్కినాక గత ప్రభుత్వం ఇచ్చినట్టుగానే ఎకరానికి 5,000 ఇచ్చిర్రు, అది అయిపోయింది, అది రైతు బంధు పేరుతోనే ఇచ్చిర్రు. మరి వీళ్ళు రైతు భరోసా పేరుతోనైతే ఇప్పటి వరకు ఆల్రెడీ ఒక సీజన్ అయిపోయింది మనకు వానాకాలము. మరి ఇప్పుడు రబీ సీజన్ కూడా మొదలైంది, నార్మల్ దున్నుతారు, ఆల్రెడీ పంటలు కూడా మొక్కజొన్న వేసేటోళ్ళు మొక్కజొన్న ఎత్తారు, ఏది వేసేటోళ్ళు ఎత్తారు. ఇప్పుడు కూడా మరి రైతు భరోసా గురించి అయితే ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ఇగో అగో అంటారు, ఏమన్నా అంటే మేము క్యాబినెట్ సబ్ కమిటీ చేసాం, దాని నిర్ణయం రాగానే చెప్తామని. అయితే ఒకటి ప్రెస్ మీట్ పెట్టినప్పుడు మరి ఎవరైనా అడుగుతారు కదా, ఏమైందా రైతు భరోసా అంటే, అయ్యా మేము ఒకటి వేసినామని అంటే, ఓహో అదొకటి ఉన్నది కదా, ఆ ఓకే అని చెప్పేసి అడగకుంటుండ్రు అని అన్నట్టుగా ఒకటైతే వేసిర్రు, పక్కన పెట్టిర్రు అన్నట్టుగా. ఇక రైతు భరోసా గురించి మాట్లాడే ముచ్చట లేదు అన్నట్టుగా దాన్ని పక్కన పెడదాం. ఇక కౌలు రైతులు, ఇక వ్యవసాయ కూలీలు, ఇక వాళ్ళ పరిస్థితి ఏందా అంటే అసలు వాళ్ళ గురించి అయితే ఇప్పటి వరకు మాట్లాడిన దాఖలాలు లేవు. ఇక మరి వాళ్లకు ఈ రాష్ట్ర ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క 15,000 12,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో మరి అవి ఎప్పుడు ఇస్తారు, ఏ విధంగా ఇస్తారు, మరి దానికి అసలు మార్గదర్శకాలు ఏంది, ఆ కౌలు రైతులను ఎట్లా గుర్తిస్తారు, అసలు ఈ వ్యవసాయ కూలీలు ఎట్లున్నారు, మరి వాళ్ళని ఎట్లా గుర్తించుడు, దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు ఏంది అనేటువంటి ఇగో ఇన్ని 1.25 లక్ష క్వశ్చన్లు ఉంటాయి. మరి వీటన్నిటి గురించి వీళ్ళు ఏమన్నా చర్చించిర్రా, మరి దాని గురించి ఏమన్నా కమిటీని నియమించిర్రా ఏందనంటే శూన్యం అది. ఎందుకు అనంటే అది అమలు కాదు కాబట్టి. ఇప్పుడు కౌలు రైతులను ఎట్లా గుర్తిస్తారు? ఇప్పుడు మెయిన్ రైతుకు ఎవరైతే పట్టదారు ఉన్నాడో పట్టదారుకు మనకు ఆల్రెడీ రైతు భరోసా ఇచ్చిన తర్వాతకి మళ్ళీ కౌలు రైతుకు ఏ విధంగా వీళ్ళు ఈ 15,000 రూపాయలు అందిస్తారు, అలానే ఏ ప్రాతిపదికన తీసుకుంటారు? ఇప్పుడు కౌలు రైతులు గాల్లే, రైతు కూలీలు గాల్లే ఉంటారు. మరి వీళ్ళని ఏ విధంగా గుర్తిస్తారా అంటే అది ఉత్తదే.
ఇక
రుణమాఫీ అట్ల వాయే, మనకు రైతు భరోసా ఇట్ల వాయే, వ్యవసాయ కూలీలు మరియు కౌలు రైతులకు అసలు వాళ్ళకు ఊసే లేదా. ఇక లాస్ట్ ఒకటి ఉన్నదా, ఏంది బోనసు. ఇక స్వచ్ఛదాకా సోమలింగం, స్వచ్ఛదాకా రామలింగం అన్నట్టుగా ఏమైంది, ఫస్ట్ అయితే అధికారంలోకి రావాలని చెప్పేసి మేము వరికి 500 బోనస్ అన్నారు. ఇక ఓకే అని చెప్పేసి చాలామంది ఆశపడ్డారు, ఓకేనా. తర్వాతకి ఏమైంది, ఎక్కిన తర్వాతకి మేము కేవలం సన్న వడ్లకే ఇస్తామని అన్నారు. సన్న వడ్లలో కూడా మళ్ళీ వాళ్ళు చెప్పిన 33 రకాలకు మాత్రమే ఇస్తామన్నారు. కొంతమందికి పడ్డాయి, కొంతమందికి పడలేదు. ఇక మరి ఈ 500లలో కేవలం లాభపడ్డోళ్ళు ఎవరా అంటే ఒక 100 మందిలో ఒక 30% మంది లాభపడ్డారు అనుకుందాం. ఎందుకనంటే ఇప్పుడు అందరు భూమి ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనకైతే సన్న వరి పెట్టరుగా. ఇప్పుడు వరి పెట్టిన వాళ్ళకే లాభం, ఏది సన్న రకం వరి పెట్టిన వాళ్ళకి మాత్రమే బోనసు. మరి దొడ్డు వరి పెట్టిన వాళ్ళకు లేదు, పత్తి పెట్టుకున్న వాళ్ళకు లేదు, ఇక మిగతా పంటలు దేనికి కూడా లేదు.
కాబట్టి ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతలకు ఇచ్చినటువంటి హామీలలో ఏ ఒక్కటైనా కింది స్థాయి వరకు 100కు 100% అమలైనటువంటిది ఏదైనా ఉన్నదా? అదైతే శూన్యం. ఇక ఇప్పుడు యాసంగికి ఖచ్చితంగా మేము రైతు భరోసా ఇస్తాము తప్పకుండా డిసెంబర్ వరకు అంటారు కదా. ఇక ఈ డిసెంబర్ దాకా చూస్తే ఇక ఆ ఒక్క ముచ్చట కూడా మనకు తేట తెల్లం అయిపోతుంది. ఇక ఇది ఇవాళటి ముచ్చట. ఇది కనుక వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కండి. Thank you.